Telangana Aasara Pension వయసు పరిమితి పూర్తి సమాచారం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే మిత్రులారా, నేను మీ cachichats. మీ అందరికీ ఒక విన్నపం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న, అమలు చేస్తున్న ఆసరా పెన్షన్ స్కీమ్ గురించి, ముఖ్యంగా వయసు పరిమితిపై పూర్తి సమాచారం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది, చాలామందికి మీరు సాయం చేసినట్టు, పరోక్షంగా సాయం చేసినట్టు అవుతుంది. అదేవిధంగా మీరు షేర్ చేయడం వల్ల మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఇలా ఉపయోగపడుతుంది, వాళ్ళకు డైరెక్ట్గా మీరు సాయం చేసినట్టు ఉంటుంది. ఎంతోమంది పెన్షన్ గురించి అప్లై చేసుకోవాలి ఉంటారు, వాళ్ళకు మీరు సాయం చేసినట్టు ఉంటుంది. కనుక దయచేసి వారికి షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలు మీకు తెలియాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడగలిగితే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అక్కడక్కడ మధ్యలో స్కిప్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలియకపోగా డౌట్లు వస్తాయి. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా తెలుసుకోగలరని, వీడియో చూసి పూర్తి వివరాలు తెలుసుకుంటారని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అసలు ఆసరా పెన్షన్ అంటే ఏమిటి? ఆసరా అంటే ఆధారం అనే అర్థం. ఇది ప్రభుత్వ పథకం. తెలంగాణలో పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, విధవులకు, కూలీలకు మరియు నిధనం పొందిన వ్యక్తులకు ఆర్థిక సాయం అందించడమే దీని లక్ష్యం. ఈ పథకం రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైంది. ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఇది ప్రారంభమై లక్షల మంది దీనివల్ల లబ్ధి పొందుతున్నారు. ఇక దీని వయస్సు పరిమితి యొక్క వివరాలు తెలుసుకుందాం. ప్రతి వర్గానికి వేర్వేరు వయసున్న ప్రమాణాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, వృద్ధుల కోసం ఓల్డేజ్ పెన్షన్ కనీస వయసు యాభై ఏడు సంవత్సరాలు. గ్రామీణ ప్రాంతాల్లో యాభై ఏడు ఏళ్ళు నిండిన మహిళలు మరియు పురుషులు దీనికి అర్హులు. అర్హత కొరకు ఆధార్ వయసు రుజువు అవసరం. విధవల కోసం Widow Pension కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు. తల్లిదండ్రులు లేదా భర్త మృతి చెందిన తర్వాత జీవనోపాధి లేని విధవలు దీనికి ఈ పరహ ఈ అర్హులు. వికలాంగుల కోసం డిజేబుల్డ్ పర్సన్ పెన్షన్ అనేది వయసు పరిమితమైతే లేదు. శాతం కనీసం అంగవైకల్యం శాతం కనీసం నలభై శాతం వికలాంగత కలిగి ఉండాలి. అది మెడికల్ బోర్డు ధృవీకరణ అయితే ఖచ్చితంగా అవసరం.
ఇక వీరిలో బెదిరింపులకు గురైన వ్యక్తులు, గజ్జలు, బతుకులు, నిధనం పొందిన కళాకారులు ఉన్నారు. వారులకు కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, జీవనోపాధి లేకపోవడం అనేది నిరూపించాలి. దానికి అవసరమైన డాక్యుమెంట్లు కూడా అవసరం. అవి ఏమిటంటే ఆధార్ కార్డు, వయసు రుజువు చేసుకోవడానికి బర్త్ సర్టిఫికేట్ లేదా స్కూల్ టీసీ, ఇక కుటుంబ రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఒక ఫోటో. ఒకటైనా అడగవచ్చు, రెండైనా ఫోటోలు అడగవచ్చు. సంబంధిత విభాగపు ధృవీకరణ పత్రాలు అంటే విధవల సర్టిఫికేట్ కానీ, వితంతు సర్టిఫికేట్ అంటారు కదా, అది వితంతు సర్టిఫికేట్, డిసేబిలిటీ సర్టిఫికేట్ మొదలైనవి. డిసేబిలిటీ అంటే అంగవైకల్య శాతం ఏదైతే ఉందో అది మెడికల్ బోర్డు నిర్ణయించి ఉండాలి. సదరన్ సర్టిఫికేట్ కూడా అవసరం. ఇక నెలవారీ పింఛన్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం వృద్ధులకు రెండు వేలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు, విధవలకు రెండు వేలు, గజ్జలు బతుకులకు రెండు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. మీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో లేదా మున్సిపల్ కార్యాలయంలో ఫారం పొందవచ్చు. మీ సేవా కేంద్రాల ద్వారా కూడా దరఖాస్తు చేయవచ్చు. ఆన్లైన్లో గుర్తింపు ఆధారంగా నామినేషన్ అప్లికేషన్ స్టేటస్ చెక్ కూడా చేసుకోవచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వ ఆసరా పెన్షన్ పథకం ఒక గొప్ప సంక్షేమ కార్యక్రమాన్ని చెప్పుకోవచ్చు. ఈ పథకం ద్వారా వేలాది మంది వృద్ధులు, వికలాంగులు, విధవలు జీవితంలో భద్రతను పొందుతున్నారు. మీ వయస్సు ఈ నిబంధనలకి వస్తుందా? మీ స్నేహితులకు లేదా కుటుంబ సభ్యులకు ఉపయోగపడే సమాచారం అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి. మరిన్ని మరియు మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం, మంచి మంచి వీడియోల కోసం మీరు చేయవలసిన చిన్న సహాయం ఏంటంటే కేవలం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే మీ నుంచి నేను కోరుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ cachichats. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.